బంగారం దీనిని ఇష్టపడని వారు ఉండరు. మహిళలే కాదు పురుషులు కూడా బంగారు నగలు ధరించడానికి ఆసక్తి చూపిస్తారు. రోజురోజుకి ఆకాశాన్నంటుతున్న బంగారం ధరలతో సామాన్య ప్రజలకు బంగారం అందని ద్రాక్షలా మారుతోంది. బంగారం కొనాలంటే పెద్ద మొత్తంలో డబ్బులు కావాలి. మధ్యతరగతి కుటుంబాలకి ఇది కష్టమే. ఏదైనా ఒక నగ కొనాలి అంటే వీరు ఏళ్ల తరబడి డబ్బు పోగేయాలి. కొందరు మాత్రం చిన్న మొత్తమైన బంగారం కొనడానికి ఆసక్తి చూపుతారు. ఎందుకంటే అది అత్యవసర సమయాల్లో అక్కరకు వస్తుందని భావిస్తారు. ఇలాంటి వారికి ఓ మంచి అవకాశం. చిన్న మొత్తంతో బంగారాన్ని కొనుగోలు చేయటం. చిన్న మొత్తం అంటే కేవలం 10 రూపాయలతో కూడా బంగారం కొనుగోలు చేయవచ్చు. ఇది నిజం. ఎలా అంటే డిజిటల్ మార్కెట్లో బంగారం అతి తక్కువ మొత్తంలో కొనుగోలు ప్రారంభించవచ్చు. అదే జార్. గుల్లగురుగు ముంత కాన్సెప్ట్లో తెచ్చిందే ఈ జార్ కూడా. జార్ అనేది ఒక యాప్. ఈ యాప్ ద్వారా అకౌంట్ ఓపెన్ చేసుకుని మీరు రోజువారీ మీ దగ్గర ఎంత డబ్బుంటే అంత డబ్బుతో మీకు వీలైన పద్ధతిలో బంగారాన్ని కొనుగోలు చేసుకోవచ్చు. ఇది మీ ఖాతాలో ఎంత బంగారం ఉందో ఎప్పటికప్పుడు చూపిస్తుంది. యాప్ డౌన్లోడ్ చేసి మీ వివరాలు ఇచ్చి యూపీఐ లేదా బ్యాంక్ ఖాతాకి ఆ అకౌంట్ని జత చేసుకుంటే సరిపోతుంది. డబ్బులు అవసరమైనప్పుడు అకౌంట్లో ఉన్న బంగారాన్ని ఆ రోజు ఎంత ధర ఉంటే అంత ధరకు అమ్ముకోవచ్చు. చెప్పాలంటే ఒక రకంగా ఇది కూడా ట్రేడింగ్ లాంటిదే. కాకపోతే ఇక్కడ అతి తక్కువ మొత్తంతో కొనుక్కునే వీలుంటుంది. అదే దీని ప్రత్యేకత.